కొత్త నిర్వచనాన్ని తీసుకొచ్చి ఇంతమంది మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఉన్నారు, ఇందులో కూడా చాలా అన్క్లీన్ అన్సేఫ్ ప్రొఫెషన్స్ చేస్తూ ఉన్నారు, వీళ్ళని అభివృద్ధి పథంలోకి తీసుకురావాలనేటువంటి అనేకమైనటువంటి సిఫారసులతో ఆ కమిషన్ సిఫారసులు ప్రిపేర్ చేసినప్పుడు అందులో కొంతమంది మెంబర్స్ డిసెంట్ చేశారు. ఎట్టకేలకు అది ప్రభుత్వానికి సమర్పించారు. చివరి దశలో కాకాసాహెబ్ కాలేల్కర్ గారే నేను ఇచ్చినటువంటి నివేదికలో ఉన్నటువంటి సిఫారసులను దయచేసి అమలు చేయొద్దని చెప్పి ఆయన లేఖ రాశారు. ఎవరు రాయించారో మనకు తెలియదు. యాభై ఐదు తర్వాత మళ్ళీ ఎనభై తొమ్మిది వరకు, డెబ్బై తొమ్మిది వరకు, అంటే సుమారు ఇరవై సంవత్సరాల తర్వాత అనేక ఉద్యమాల పర్యవసానంగా బిపి మండల్ గారిని మళ్ళీ రెండవ జాతీయ బీసీ కమిషన్ చైర్మన్గా చేస్తూ బీసీ కమిషన్ కాన్స్టిట్యూట్ చేశారు. విశేషంగా మండల్ బిందేశ్వరి పాల్ మండల్ గారు చేసినటువంటి కృషి, ఆయన వేసింది మొరార్జీ దేశాయ్, ఆయన నివేదిక ఇచ్చే నాటికి వేరే ప్రభుత్వం, ఇందిరాగాంధీ గారి ప్రభుత్వం, దేశం అంతా అనేక రాష్ట్రాల్లో ఎన్నికలు, ఏ రాష్ట్ర ప్రభుత్వం ఆయనకు సమాచారం ఇచ్చే పరిస్థితులు లేదు. లేఖల మీద లేఖలు రాసి పర్యటనలు జరిపి పదే పదే అనేక అటెంప్ట్స్ ద్వారా మొత్తానికి ఒక రెండు సంవత్సరాలు సంవత్సరంలో ఆయన ఆనాడు ఉన్నటువంటి రాష్ట్రపతి జై జ్ఞాని జైల్ సింగ్ గారికి నివేదిక ఇచ్చాడు. అమలు చేయనటువంటి కాకాసాహెబ్ కాలేల్కర్ కమిషన్లో అమలు చేయమని కోరినటువంటి బిపి మండల్ కమిషన్లో రెండు కమిషన్లు కూడా ఈ దేశంలో కులగణన జరగాలని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. విపి సింగ్ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మళ్ళా పది పదిహేనులకు దాన్ని దుమ్ము దులిపి మండల్ కమిషన్ సిఫార్సులను అందులో ఉద్యోగ రంగంలో రిజర్వేషన్ కల్పించాలని చెప్పినప్పుడు అది కమండ కండ మండల్ కమండల్ రాజకీయ జోలికి నేను పోను, కానీ జరిగినటువంటి పర్యవసానాల్లో ఇందిరా సాహ్ని వర్సెస్ భారత ప్రభుత్వం కేసులో మనకు పంతొమ్మిది వందల తొంభై రెండులో ఎట్టకేలకు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి జనాభా లెక్కలను, ఆ కులగణన లెక్కలను ప్రొజెక్షన్ చేస్తూ తీసుకొని ఇరవై ఏడు శాతం బీసీలకు ఉద్యోగ రంగంలో రిజర్వేషన్ కేంద్ర సర్వీసులో ఇవ్వడం సబబే అని చెబుతూ ఆ ఇందిరా సాహ్ని కేసులో కూడా కులగణన చేయమని కేంద్రాన్ని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి ఎక్కడ అవరోధం ఉన్నది? కమిషన్లు చెప్తా ఉన్నాయి, ఉన్నత న్యాయస్థానం చెప్తా ఉంది, కానీ కులగణన చేయరు. అయితే కులగణన అనేటువంటి దాంట్లో ఇక్కడ మనం గమనించాల్సింది, జనాభా గణనలోనే ఇతర సామాజిక వర్గాలకు సంబంధించిన కులగణన జరిగిపోతుంది. ఇక కులగణన అనగానే మనకు స్పష్టంగా జ్ఞాపకం వచ్చేది, స్ఫురణలోకి వచ్చేది వెనుకబడిన వర్గాలు. అందుకోసమే కులగణన అంటే బీసీ గణన అనేటువంటి అర్థం వచ్చే విధంగానే మనం ఎప్పుడు భావిస్తూ ఉంటాం. ఏదేమైనా ఈ కులగణనలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, ఇతర సంచార కులాలు, దారిద్ర్యరేఖ దిగువన ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరి లెక్కలు తీయంగా తీయడంలో తప్పే ఉన్నది. ఇప్పటికీ సంచార కులాలు విముక్త జాతులుగా, నోమడిక్ ట్రైబ్స్గా, డీనోమెటిక్ ట్రైబ్స్గా, ఒకనాడు బ్రిటిషర్స్ చేత క్రిమినల్ ట్రైబ్స్గా చెప్పబడ్డటువంటి వాళ్ళు భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత డీనోటిఫైడ్ ట్రైబ్స్ అయ్యారు. వాటికి వాళ్ళ పరిస్థితి అంతే. నాలుగు వేల పైచిలుకు కులాలుంటే పార్లమెంటు లేదా ఆయా ఆయా రాష్ట్రాల అసెంబ్లీలు లేదా అక్కడ ఉన్నటువంటి జిల్లా పరిషత్తులు, అక్కడ ఉన్నటువంటి పంచాయత్ సమితిలు ఎట్లుంటాయో తెలియదు. అంటే రాజ్యాధికారం అనేటువంటిది కొంతమంది గుత్తాధిపత్యంగా ఉంటే ఇది ప్రజాస్వామ్యం ఎట్లవుతుంది? అసెంబ్లీలోకి వెళ్ళడం కాదు, అసెంబ్లీ ఎక్కడ ఉంటుందో తెలియనటువంటి వాళ్ళు ఉత్తరప్రదేశ్లో, రాజస్థాన్లో, చాలా రాష్ట్రాల్లో ఉన్నారు. ఆనాడు విద్యార్థి నాయకుడిగా మేమందరం తిరిగినప్పుడు చాలా విషయాలు గమనించడం జరిగింది. అందరికీ సమానమైనటువంటి హక్కులు ఉన్నాయని చెప్పుకుంటాం మనం. అత్యంత పరమ పవిత్రమైనటువంటి ప్రజాస్వామ్యం పరడి పరడి వెల్లుతున్నటువంటి భారతదేశంగా చెప్పుకునేటటువంటి ఈ దేశంలో నాలుగు వేల బీసీ కులాలలో రెండు వందల కులాలు మాత్రమే అభివృద్ధిలోకి వచ్చాయి. మిగతా కులాలు ఎక్కడున్నాయో తెలియనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయంటే ఇది ప్రజాస్వామ్యానికి మంచిదా? భారతదేశం గొప్పతనం పరడి వెళ్ళడానికి ఇది మార్గం సుగమం చేస్తుందా? మనం అందరం కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఇవాళ యూపీఏ టూ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అనేక డిమాండ్ల సారాంశంగా మీ హనుమంతరావు గారు, మన దగ్గర నుంచి రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి హనుమంతరావు గారు ఆనాడు జాతీయ స్థాయిలో ఉన్నటువంటి మొత్తం లోక్సభ, రాజ్యసభ సభ్యులందరినీ కూడా ఏకం చేసి ఓబీసీ పార్లమెంటరీ సంఘం అని పెట్టి ప్రతి సంవత్సరం సమావేశాలు పెట్టి కొన్ని ఎజెండాస్ తీసుకొని ఆయన కాన్స్టిట్యూషనల్ బేస్డ్ నేషనల్ కమిషన్ కావాలని, పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ కావాలని, కులగణన చేయాలని, ఇలాంటి డిమాండ్లన్నింటినీ కూడా దేశవ్యాప్తంగా ములాయం సింగ్ యాదవ్ గారు, లాలూ యాదవ్ గారు, రామ్విలాస్ పాస్వాన్ ఎట్సెట్రా అందరూ కూడా ఒక బలమైనటువంటి డిమాండ్గా తీసుకుపోయినప్పుడు యూపీఏ టూలో socio economic caste census in the year two thousand eleven. అంతకుముందు దాన్ని బీపీఎల్ సర్వే అని చెప్పి మామూలుగా రూరల్ డెవలప్మెంట్ మినిస్ట్రీ ద్వారా చేసుకున్నారు. కేంద్ర గ్రామీణ అభివృద్ధి మంత్రిత్వ శాఖ ద్వారా దారిద్ర్య రేఖ దిగువన ఉన్నటువంటి వాళ్ళ యొక్క లెక్కలు తెలుసుకోవడానికి అప్పటికే కేంద్ర ప్రభుత్వం ఒకటి ఆరంభిస్తే, Registrar General and Census Commissioner గారి యొక్క పర్యవేక్షణను, Rural Development, Ministry of Social Justice and Empowerment వీళ్ళందరినీ కూడా మిళితం చేస్తూ దీన్ని సోషియో ఎకనామిక్ కాస్ట్ సెన్సస్గా తీసుకెళ్దాం, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని కులాలను, ముఖ్యంగా ఓబీసీ కులాల యొక్క వాస్తవ స్థితిగతులను అధ్యయనం చేస్తామని చెప్పి నాలుగు వేల ఎనిమిది వందల అరవై మూడు పాయింట్ ఇరవై కోట్లు అంటే ఐదు వేల కోట్ల ప్రజాధనాన్ని ఖర్చు చేసి రెండు వేల పదకొండు నుండి రెండు వేల పద్నాలుగు చివరి వరకు మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం ఈ కుల గణన చేపట్టింది. తర్వాత వేరే ప్రభుత్వం వచ్చింది. అప్పటికే మరి గణన పూర్తయింది కదా, దాన్ని బయట పెట్టండి అని చెప్పి మళ్ళీ మనలాంటి వాళ్ళందరం కూడా దేశవ్యాప్తంగా అడిగినప్పుడు అప్పుడు ఏమన్నారంటే, మహారాష్ట్రలో ఉన్నవి నాలుగు వందల అరవై తొమ్మిది కులాలు, మరి సో ఈ S E C C socio economic caste census two thousand లెవెన్లో బయటపడ్డది నాలుగు లక్షల కులాలు. మరి చాలా తప్పులు దొరికాయి కదా, నాలుగు వందల అరవై నాలుగు ఎక్కడ, నాలుగు లక్షలు ఎక్కడ? అందువల్ల దీన్ని ఏం చేస్తామంటే మిగతా అన్ని రాష్ట్రాలకు కూడా మేము లేఖలు రాస్తాం, కొన్ని ఇంటి పేర్లు, ఉపనామాలు ఇత్యాది అంతా కూడా మాకు ఇబ్బందికరంగా మారింది, ఇప్పుడే మేము బయట పెట్టలేము అని చెప్పేసి నీతి ఆయోగ్ వైస్ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి, నీతి ఆయోగ్ వైస్ చైర్మన్ అయినటువంటి అరవింద్ కుమార్ పనగారియా గారి యొక్క అధ్యక్షతన ఒక కమిటీని వేసింది. ఏంటి ఇవన్నీ కూడా ఈ నలభై ఆరు లక్షల తప్పులను సరిదిద్దడానికి. విచిత్రం ఏంటంటే పనగారియాకు సభ్యులను వేయాలి కదా కమిటీకి, సభ్యులను వేయలేదు.